సంబంధం ఉండదు అని పర్సనల్గా మీరేం చెప్తారు? వాళ్ళ డ్రెస్సింగ్ మీద, డ్రెస్సింగ్ కోడ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అంటారా? వాళ్ళ క్యారెక్టర్ కావచ్చు, లేకపోతే ఇలాంటి సీన్స్?
See, ఇప్పుడు ఇప్పుడు మన Indian constitution laws of the land ప్రకారం మనం నడుచుకున్నప్పుడు ప్రతి వాళ్ళకి వాళ్ళకున్న ఫ్రీడమ్ ఉంటుంది. ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం మీకు ఒక దీపికా పడుకోన్ గారు ఒకటి చేశారు, it's my choice అని. Yeah? అంటే తను ఏం వేసుకోవాలో, ఎలా ఉండాలో, మగవాడికి ఎంత స్వేచ్ఛ ఉందో అంతే ఆడవారికి కూడా ఉండాలి. So that I strongly believe that. Yeah.
Varma గారు, సార్ ఈ బెట్టింగ్ యాప్స్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
So ఆ సబ్జెక్ట్ మీద నాకు జీరో నాలెడ్జ్ ఉంది, నాకు తెలియదు అసలు, నాకు నాకు తెలియదు అసలు.
అంటే ఇరవై అంటే ఇరవై నాలుగు గంటలు సార్ మీరు మొబైల్ మీద ఎక్కువ ఉంటారు, అంటే అందరం ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు అప్పుడు గతంలో మిమ్మల్ని ఎవరు అడగలేదా దీనికి ప్రమోట్ చేయమని బెట్టింగ్ యాప్స్ని?
నో, నన్ను ఇప్పుడు ఎవరు అడగలేదు. అంటే మీరు నా అంటే నా కైండ్ ఆఫ్ నేచరు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏది అడ్వర్టైజ్ చేయలేదు ఇంతవరకు, బెట్టింగ్ యాప్ అని కాదు, నేను నా ట్విట్టర్ని కానీ సోషల్ మీడియాని కానీ అడ్వర్టైజ్మెంట్ చేయడానికి నేను ఎప్పుడు వాడలేదు. యా,
ఒకవేళ చేయాలనుకుంటే ఎలాంటి ప్రోడక్ట్ చేస్తారు సార్ మీరు మిమ్మల్ని వెయిట్ చేయాలనుకుంటే?
అంటే ఇప్పుడు నాకు ఇష్టం వచ్చిన అంటే maybe what I can connect. అది కాకుండా ఇప్పుడు ఈ పర్టిక్యులర్ ఎలిమెంట్లో నాకు తెలిసినంతవరకు నేను గమనించింది, ఇప్పుడు అది లీగల్లా కాదని ఎవరికైనా తెలిసే తెలియదో కూడా తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎవరో సెలబ్రిటీ దగ్గరికి వచ్చి నా షర్ట్, నా బట్టలు ప్రమోట్ చేయండి, లేకపోతే నా సినిమా ట్వీట్ పెట్టండి, లేకపోతే ఏదో ఇలాంటి రకరకాలు అడుగుతారు సెలబ్రిటీని. కానీ సెలబ్రిటీకి ఎలా తెలుస్తుంది అసలు అది కరెక్టా కాదా అని? ఆ నాలెడ్జ్ ఉండాలి, ఉంది అని ఎలా ప్రీ సపోజ్ చేసుకుంటున్నారు? ఇప్పుడు చాలా పెద్ద పెద్ద స్టార్స్ ఇంక్లూడింగ్ అమితాబ్ బచ్చన్ గారు, లేకపోతే నాగార్జున ఏదో ఏదో కళ్యాణ్ గోల్డ్ చేస్తారు. ఆ గోల్డ్ కరెక్టే కాదని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? So that is a separate this thing. So ఆ క్లారిటీ అనేది even the government or the concern department should give. ఇలా చేస్తే తప్పు అని అని అది ఎడ్యుకేట్ చేయకుండా గబుక్కున ఒక ఐడియా వచ్చేసి ఎన్ఫోర్స్ చేయటం అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్.
బతికితే చాలామంది వర్మలా బతకాలని చాలామంది అనుకుంటారు, అంటే విన్నాం కూడా. మీరు డైలీ యూసేజ్లో ఏ బ్రాండ్కి అయితే చేయగలుగుతారు ఒక ప్రమోట్ చేయమంటే, మనం డైలీ యూసేజ్ యూజ్ చేసే దాంట్లో?
నేనా మేబీ వోడ్కా
ఏం సార్? ఓకే.
యా, అంటే ఇందాక నాగేంద్ర కుమార్ గారు చెప్పిన దాని
డెఫినెట్గా టీ ప్రమోట్ చేయను నేను. ఎందుకు టీ టీ ఎందుకంటే నాకు టీ ఎందుకంటే ఫర్ సమ్ రీజన్ నాకు ఇష్టం లేదు.
అదే ఇందాక నాగేంద్ర కుమార్ గారు చాలాసేపు మాట్లాడారు, సమాజానికి ఏదో చేయాలని వర్మ ఈ సినిమా తీశారన్నట్టుగా మాకు అర్థమైంది. అంటే ఒక మెసేజ్ ఏమైనా ఇవ్వదలిచారు ఈ సినిమాతో?
ప్రతి సినిమాలో కూడా మీరు తీసుకున్న సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి ఎంతో కొంత మెసేజ్ అనేది ఉంటుంది. అది ఎంత స్ట్రాంగ్గా మీరు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, రుద్దారా లేకపోతే ఒక సటిల్గా చెప్పారా అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ సినిమాకి వచ్చి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మెసేజ్ అనే మాట వాడను, but it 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 will alert alert the people. ఇది చూసిన వాళ్ళు రేపు పొద్దున్న ఒక అమ్మాయికి ఇలాగా మన సత్యాలాగా ఎవరైనా మెసేజ్ ఇస్తే అమ్మాయి ఒకవేళ ఈ సినిమా చూసుంటే ఎంతో కొంత చిన్న జాగ్రత్త పడటానికి అవకాశం ఉందని మా ఇంటెన్షన్. So yeah,
social మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఉపయోగించవచ్చు, కానీ దానివల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు అనే విషయాన్ని మీరు నమ్ముతారా?
ఇప్పుడు ఫైనల్గా social media is boiling down to నా దగ్గరకు వచ్చిన ఒక థాట్, ఒక ఇమేజ్, ఒకటి ఏదైనా. సో అది మీరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం అనేది మీకు దాని మీద ఉన్న అవగాహన ఒకటి, రెండోది మీరు కౌంటర్ చెక్ చేసుకోవడం ఇది ఫ్యాక్టా కాదా అని. అలా అలాంటివి చేసినప్పుడు you will use it correctly. Yeah,
Syndicate ఎప్పుడు ఒక అప్డేట్ అనేది ఎప్పుడు వస్తుంది?
Syndicate April.
April. Okay.
అవును అని అర్థం. అంటే మీ లైఫ్‌కి రిలేట్ అయ్యే క్యాప్షన్ అని అనుకోవచ్చా? లేకపోతే ఎలా పెట్టారు సార్ అది? ఆల్రెడీ మలయాళం మూవీ కూడా ఉంది దాని మీద.
నా లైఫ్కి ఎలాగది? For him no means yes. నా నా లైఫ్కి ఎందుకు అనుకుంటున్నారు అది?
అంటే మీరు ఏది కాదన్నా కొన్ని అవుననేసి అనుకోవచ్చు. అవునన్నా కొన్ని కాదని అనుకోవచ్చు.
నే నేను అసలు ఎవ్ ఎవరన్నా anybody says no to me just leave. నేను ఎప్పుడు I I will not think it's yes.
హ్మ్.
అది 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 ఒక పాయింట్. ఇప్పుడు రెండోది, మనం చాలాసార్లు ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి పింక్ సినిమా ఉందనుకోండి, నో మీన్స్ నో అంటే నో అంటే ఇంక వదిలేయాలి అనేది అది పాయింట్. దాని తర్వాత దానికి ఎక్స్ప్లెనేషను, దాని లోపలికి వెళ్ళటం అనేది మీనింగ్ లేదు. సో అలాగే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అని ఒక పాత సినిమా పాట ఉంది, you know. So చాలామంది ఏమనుకుంటారంటే అమ్మాయి నువ్వు అందు కానీ లోపల ఎస్ అయి ఉంటుందిలే అని ఒక హోప్ తోటి అనుకుంటారు, you know.
యాహ్!
అప్పుడు ఎంత చెప్పినా సరే నో అనేది వినకుండా వేధిస్తూ ఉంటారు చాలామంది. సో ఆ కాంటెక్స్ట్ పెట్టాం అది. యా,
ఓకే సార్. అంటే ఇప్పుడు ట్రైలర్ చూస్తే చాలా క్రూరంగా ఉంది సార్. అంటే ఒక రకంగా చెప్పాలంటే, అంటే ఇప్పుడున్న జనరేషన్‌కి రిలేట్ అయ్యేటట్టే ఉంది. అంటే మీ ఆలోచన విధానం ఆ రకంగా ఉంటదా? లేకపోతే ఆహ్, డిఫరెంట్‌గా ఉంటదా సార్? అంటే ఆ టైప్ ఆఫ్ పాయింటే తీసుకోవడానికి స్పెషల్ రీజన్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఆ టైప్ ఆఫ్ అని నాకు అర్థం కాలే.
హ్మ్. అంటే ఇప్పుడు సమాజంలో చాలా ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి సార్.
ఆ టైప్ అంటే
అంటే మంచి పాయింట్స్ ఉంటాయి, నెగెటివ్ పాయింట్స్ ఉంటాయి, పాజిటివ్ పాయింట్స్ ఉంటాయి. అలాంటిది కానీ మీ వే ఆఫ్ వ్యూలో ఈ టైప్ ఆఫ్ పాయింటే ఎంచుకోవడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
సి దాంట్లో చాలా రిలేటబిలిటీ ఉందనిపించింది. నేను అలాంటి కేసులు ఎప్పుడన్నా మనకి టీవీలో న్యూస్లో వచ్చినా కానీ, లేకపోతే ఎక్కడన్నా పేపర్లో చదవటం, లేకపోతే ఎవరో చెప్పటం, అది చాలా ప్రిడామినెంట్గా ప్రతి అమ్మాయికి ఎంతో కొంత అలాంటి ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుందని నేను చాలాసార్లు నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు అది నా నుంచి. సో ఆ ఆ సబ్జెక్ట్ మీద ఇంతవరకు ఒక ఫుల్ ఫ్లెజ్గా ఒక సినిమా రాలేదు. ఎక్కడన్నా చిన్న పాయింట్ అలా అలా వచ్చి ఉంటుంది. అందుకని అలాంటి సినిమా తీయట తీయాల్సిన అవసరం ఉందనిపించింది నాకు. యా
ట్రైలర్ చూసిన తర్వాత సో ఆరాధ్య చాలా బాగా చేశారు, న్యాచురల్గా అనిపిస్తుంది. అలా మీకు సినిమా మొత్తం ఫస్ట్ కాపీ ఆల్రెడీ చూసే ఉంటారు మీరు. తర్వాత ఫస్ట్ కలిగిన ఒపీనియన్ ఏంటి మీకు?
సి నాకు ఇప్పుడు సినిమా అనేది బయట అంటే నార్మల్ పీపుల్ మొత్తం అయిపోయిన తర్వాత కంప్లీట్గా చూస్తారు. సో మేము రష్ టైంలో, షూట్ టైంలో, లేకపోతే ఎడిట్ టైంలో ఫస్ట్ నుంచి, అంటే ఇప్పుడు సినిమా స్టార్ట్ అయ్యి ఒక కొన్ని నెలలు అయిందనుకోండి, నాకు ఫస్ట్ టైం ఆరాధ్య మీద ఇంప్రెషన్ వచ్చేది ఇప్పుడు ఫస్ట్ టైం తను కెమెరా ముందు చూసినప్పుడు, లేకపోతే కెమెరా ముందు యాక్ట్ చేస్తున్నప్పుడు, అప్పుడు ఆ పొటెన్షియల్, ఆ కెపాసిటీ ఉంది అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మిగతాదంతా స్క్రీన్ ప్లే ఫంక్షన్. సో నేను ఫస్ట్లోనే నేను చాలా స్టన్ అయిపోయాను. అంటే అంటే ఒక అసలు ఏమాత్రం ట్రైనింగ్ లేని ఒక యాక్ట్రెస్ సడన్గా ఒక కెమెరా వెనకాల వంద వంద మంది పైన ఉంటారు యూనిట్, వాళ్ళందరూ చూస్తున్నప్పుడు అంత డెడికేషన్ తోటి, కాన్సన్ట్రేషన్ తోటి కెమెరా తప్ప ఏమీ లేనట్టు చేయటం అనేది ఆరాధ్య లాంటి యాక్ట్రెసెస్ చాలా రేర్.
ఏ యానిమల్ కనిపించింది సార్ మీకు ఫైనల్గా?
ఆరాధ్యలో ఈ యానిమలా? I think she's like a peacock. Yeah yeah
Oh nice. And అలాగే ఇప్పుడు అన్స్టాపబుల్ లాంటి షోస్కి వెళ్ళి మూవీ ప్రమోషన్స్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇన్ ఇన్ ఫ్యూచర్ మీకు అలాంటి ఛాన్స్ ఉంటే ఆర్జీవి ఒకవేళ అన్స్టాపబుల్ కానీ బిగ్ బాస్ లాంటి కానీ షోస్కి వెళ్ళి ప్రమోట్ చేసుకోవాలి అని అంటే ఎస్ అంటారా మీరు?
అని అంటే నేను నేను దానికి అగెయిన్స్ట్ కాదు అది, ఎందుకంటే ఎవెన్చువల్లీ ఏది చేసినా సరే ఎంతో కొంత అవేర్నెస్ పెంచడానికి ప్రమోషన్ అనే దాని మీనింగ్ అదే. సో వాళ్ళందరికీ వేరే వేరే ఆడియన్స్ ఉంటారు కాబట్టి అన్ని మాధ్యమాల్లోకి వీలైనంత వెళ్ళటం అనేది అది ఓకే. యా
అండ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే చాలామంది బయట వాళ్ళ ఒపీనియన్ ఇది, not the question. కొన్ని ఇన్సిడెంట్స్ తర్వాత ఆర్జీవి గారు ఇంకా బయటే ఉన్నారా అనే, ఎందుకు ఉన్నారు అనేది చాలామంది క్వశ్చన్ అది. సో దానికి మీరేమంటారు?
వాళ్ళందరినీ వాళ్ళందరినీ వచ్చి నన్ను ఊరేగింపు తీసుకెళ్ళమనండి అంటే నేను బయట ఉండటం అనేది వాళ్ళకి అంత కర్ణ కఠోర అండి, ఏదో వాటెవర్ అలా ఉంటే.
లో ఆ సైకోటిక్ క్యారెక్టర్స్ రోల్స్ తీసుకున్నప్పుడు కానీ, and even even Veerappan characters వీటిలో కానీ, సో ఈ కాస్టింగ్ తీసుకున్నప్పుడు what are the references you take from the artists and how do you dwell them up?
సి, ఇక్కడ ఒక టూ పాయింట్స్ అండి. ఆబ్వియస్లీ మీకు స్టోరీ ఐడియాలో నేను I give a lot of importance to characters much more than the story. ఎందుకంటే ఒక పర్టిక్యులర్ క్యారెక్టరు ఎలా బిహేవ్ చేస్తుంది ఒక సిచ్యువేషన్ అన్న దాని మీద స్టోరీ ప్రోగ్రెస్ ఉంటుంది. సో నేను స్టోరీ ఆలోచించినప్పుడు ఫస్ట్ ఎలా ఎలాంటి క్యారెక్టర్స్ ఉన్నారు అనేది నేను more I take that more seriously sometimes more than story. అప్పుడు ఆటోమేటిక్గా ఆ క్యారెక్టర్ నా మైండ్లో కొంచెం ఇమేజ్ వచ్చి వచ్చినప్పుడు దానికి సరిపడ కాస్టింగ్ చూస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ వీరప్పన్ వీరప్పన్ ఒకటి, అతను ఎలాంటి వాడు, అతని బాడీ లాంగ్వేజ్ అంటే ఎక్కువ ఫారెస్ట్లో తిరుగుతూ ఉంటాడు, is uneducated guy. And so అతను ఎలా నడుస్తాడు, ఎలా హలో చెప్తాడు, లేకపోతే చెప్పడా, ఇలాంటి స్మాల్ డీటెయిలింగ్ ఎలిమెంట్స్ నాకు చాలా ఎక్కువ ప్రామినెన్స్ ఇస్తాను. సో దాని నుంచి దాన్ని కరెక్ట్గా దానికి నియరెస్ట్ ఫిట్ అయిన ఎవరో అని నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ అది. యా,
పీకాక్ని ఎందుకు చూస్ చేసుకున్నారు అంటే ఏమైనా ఎలాబొరేట్ చేస్తారా సార్?
నేను పీకాక్ అని ఎందుకన్నానంటే, see, peacock is a very beautiful bird. So దాని దాని టెయిల్ కానీ లేకపోతే తను చేసే దాని క్రై, దాని sound, you know. So Aaradhya, I felt she was like very happy go lucky kind of. నేను ఆ రీల్లో చూసిన, తను నేను కలిసినప్పుడు లేకపోతే ఫోన్లో మాట్లాడినా ఒక అంటే she like an exotic creature. So but exotic అయినప్పుడు we have to అంటే తను క్యాప్చర్ చేయటంలో ఏ యాంగిల్ నుంచా లేకపోతే ఏం చేయాలి అనేది ఒక అంటే యాజ్ ఎ డైరెక్టర్ అవ్వచ్చు, లేకపోతే యాజ్ ఎ రైటర్ ఇమాజినేషన్ అవ్వచ్చు, ఒక సాంగ్ పిక్చరేషన్ అవ్వచ్చు, అటన్నిటిలో how effective we can capture her is the point. So and క్యా peacock is also wild. It is not like మన ఇంట్లో కుక్కలాగా ఉండదు కదా అది, you know. So that freedom is there inside Aaradhya, that free free will and all that, which reflects constantly in her body language and తను మాట్లాడే విధంగా. అందుకనే right from the beginning like సినిమాలో క్యారెక్టర్ వచ్చినప్పుడు that will be very near to her actually. So దాని తర్వాత సత్య క్యారెక్టర్ వచ్చినప్పటి నుంచి ఆ ప్రెషర్ ఉండటం వలన she will start changing. So ఆ గ్రెడేషన్ అనేది Aaradhya did fantastically well. Yeah,
R G V గారి మూవీ అంటే ఎక్కువ మంది వ్యూవర్స్ ఏంటంటే యూట్యూబ్ are ట్విట్టర్లో, అంటే మీ ట్వీట్స్ వ్యూస్ చూస్తారు, అలానే యూట్యూబ్లో వ్యూవర్షిప్ ఉంటుంది. కానీ థియేటర్కి జనాలు ఎందుకు ఆ, అంత ఆసక్తి చూపించారంటారు సార్? మరి అంటే ప్రొడ్యూసర్కి కూడా లాభాలు రావాలి. సో మూవీ తీసారు, అందరు చూడాలి. బట్ యూట్యూబ్లో అండ్ ఈవెన్ ట్విట్టర్లోనే ఎక్కువ వ్యూవర్షిప్ కనబడుతుంది. Why not in theatres?
అంటే అది డిపెండ్స్ అపాన్ పర్టికులర్ ఏదైనా సరే ఫిలిం ఇంట్రెస్ట్ అనేది సబ్జెక్ట్ మ్యాటరు దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. ఓకే, సో ఇప్పుడు ఎనీ ఫిలిం మేకర్ వాడి జాబ్ ఏంటంటే వాడి కెపాసిటీ తోటి ఎంత బాగా తీయగలుగుతాడు. ఇది నేను చాలా వెయ్యి సార్లు చెప్పాను ఇది. So I don't again again answer the same question. Yeah,
ఆర్జీవి గారు, "Too much love can be scary" అని పెట్టారు కదా ఒకటి ట్యాగ్ లైన్. అంటే ఈ వేరే వాళ్ళు ఎవరైనా మీ మీద అంత అతి ప్రేమ చూపించి మీరు భయపడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నా మీద అతి ప్రేమ ఎవరు చూపించలేదు, నేను చూపించేదాన్ని. కానీ ఇప్పుడు సత్య క్యారెక్టర్ అంత ఎక్స్టెంట్కి వెళ్ళలేదు కానీ, బట్ ఎస్, యా.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు రాసిన ఈ కథకి కమల్ ఎంతవరకు న్యాయం చేశారు? ఎందుకంటే మీరు ఆలోచించేలా వేరే వాళ్ళు ఎవరు ఆలోచించలేరు. మీ డ్రీమ్స్ ఆయన ఎంతవరకు ఫుల్ఫిల్ చేశారు ఇందులో?
ఇప్పుడు నేను ఆ, దీన్ని మొదట్లో చెప్పాను, but I gonna tell again. ఇప్పుడు ఏ రైటర్కైనా, ఎస్పెషల్లీ ఫిల్మ్ రైటర్కి, తను మైండ్లో ఒక విజువల్ ఉంటుంది. రాస్తున్నప్పుడు ఇది ఇలా ఉంటుంది సీను, ఇలా ఎక్స్ప్రెషన్ ఉంటుంది, లేకపోతే ఇలా ప్రోగ్రెస్ అవుతుంది సీన్ అని. వాటన్నిటిలో నేను ఊహించిన దానికన్నా చాలా బెటర్ చేశాడు. యా.
ఆర్జీవి గారు, hi sir, this is Uma. So me movies ఏం చూసినా కానీ నాకు విలన్స్లో ఎక్కువ ఉమనైజర్స్ని చూపిస్తారు, బోల్డ్గా చూపిస్తారు, బ్లడ్ కనిపిస్తుంది. సో ఎందుకు పాజిటివ్గా ఒక్కటి కూడా ఉండదు అంటే, ఇది కూడా మీరు చెప్పారు సోషల్ మీడియాలో తీసుకున్నాము అని చెప్పేసి.
యా,
సో ఇలా జరుగుతుంది కరెక్టే, పాజిటివ్ కూడా ఉంది, ఓన్లీ నెగిటివ్నే ఎందుకు చూపిస్తున్నారు? మీ పాజిటివ్ చూపించరా?
కానీ ఇప్పుడు ఈ రెండు లేనప్పుడు విలన్ ఎలా అవుతాడు?
లేదు సార్, ఒకటే వేలో ఒకటే వేలో చూపిస్తారు కదా.
ఇప్పుడు విలన్ విలన్ నా that's not really true అండి. నేను యాక్చువల్గా నేను మోస్ట్లీ నా సినిమాలో గ్రే క్యారెక్టర్స్ ఉండరు. చ- చాలా సినిమాలో విలన్స్ ఉండరు అసలు నా సినిమాలో. యా యా
ఓకే, మీ పోస్టర్స్ అన్ని డిజైన్ మీరే చేశారా లేదు అంటే డైరెక్ట్?
ఏ నేను కాదు, కార్తీక్ కార్తీక్ అని is a fantastic designer. Yeah, తను తను చేశాడు.
సో ఇది స్టోరీ మీరు చెప్పారు సోషల్ మీడియా జరుగుతుంది తీసుకున్నాం అని చెప్పి, ఇది ఒక టూ త్రీ స్టోరీస్ మీకు ఏమైనా రిఫరెన్స్ వచ్చినాయా లేదో, దానిలో పాయింట్స్ ఒక్కొక్క స్టోరీలో పాయింట్ తీసుకున్నారా, ఎలా తీసుకున్నారు సార్?
యా యా డెఫినెట్గా రిఫరెన్సెస్ ఉన్నాయి, కాకపోతే ఎగ్జాక్ట్లీ అది కాదు. ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్లు మీరు చాలాసార్లు వింటారు కదా, you know. So దాంట్లో ఒక పర్టికులర్గా రాజమండ్రిలో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగింది ఒక కేసు అది. ఉం?
ఓకే.
అది కాకుండా అంటే అదే అండి, లిటరల్గా ఏది ఇది అని తీసుకోలేదు. యా.